So good morning అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం, ఇన్ఫర్మేటివ్గా ఉంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. విషయంలోకి వస్తే గ్రూప్ ఫోర్ అనేది ప్రధానంగా రెండు పేపర్ల నిర్మాణం, నూట యాభై నూట యాభై మూడు వందల మార్కులకు కనిపిస్తుంది. సో మనం పర్టికులర్గా జిఎస్లో ఏముంది, దీంట్లో ఏముంది అనేది చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి సార్, సో జిఎస్ కనిపిస్తుంది మనకి ఇక్కడ. మనకు జిఎస్లో మొత్తం పదకొండు సెక్షన్లు ఉంటాయి. ఇక్కడ మాత్రం మనకు ఎనిమిది సెక్షన్లు కనిపిస్తున్నాయి. సో మనం వీడియో యొక్క ఉద్దేశం ఏంటి, మొదటగా ఏ పేపర్ని చదవాలి జిఎస్లో. సో దేనికి క్వాంటిటీ ఎక్కువ ఉంటే, క్వాంటిటీ తరహాలో చదవాలన్నాం కాబట్టి ఏ సబ్జెక్ట్ చదివితే ఎక్కువ స్కోర్ వస్తుంది అనుకుంటే ఆ సబ్జెక్టే చదవడానికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వండి. ఇచ్చినటువంటి సిలబస్లో మనకు సిక్స్లో కానీ సెవెన్లో కానీ మనకు Indian constitution, salient features, Indian political system and government అనేది ఉంది. సో కాబట్టి దీనికి ఫస్ట్గా మనం ఇండియన్ పాలిటీకి ప్రియారిటీ ఇవ్వాలి. సో ఎలా ఇవ్వాలి, మనం విజయానికి ఎనిమిది సూత్రాలు అని చెప్పినాం గతంలో. కాంటెంపరీ ఓరియంటేషన్లో చదవాలి ఏ సబ్జెక్ట్ అయినా. ఉత్తగానే కంటెంట్ని బట్టి పడుతూ ముందుకెళ్తే మాత్రం వర్కౌట్ కాదు. ఒక్కసారి చూడండి సార్, ఒక్కసారి చూడండి. సో ఇది ఎనిమిది సెక్షన్లు కనిపించినాయి మనకు. సో ఇది తీసేస్తున్నా, ఇంకా మిగతా సెక్షన్లు సార్ ఇవి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. మిగతా సెక్షన్స్ సార్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. సో ఎనిమిదిలో ఇండియన్ హిస్టరీకి సంబంధించి ఉంది. అదేవిధంగా తొమ్మిదిలో history of Telangana, Telangana movement ఉంది. పదిలో society, culture, heritage, arts, literature Telangana ఉంది. పదకొండులో పాలసీస్ ఆఫ్ తెలంగాణ స్టేట్ ఉంది. సో ఇది ఒక ఏంది ఒక మీకు అవ అవగాహన కోసం. అయితే మనం విజయానికి ఎనిమిది సూత్రాలలో ఇక్కడ కనిపిస్తుంది చూడండి సార్. ఈ స్లైడ్ మీకోసం తీసుకొచ్చే ప్రయత్నం చేసిన. సో ప్రధానంగా ఇందులో ఎనిమిది సూత్రాలు కనిపిస్తున్నాయి. దీంట్లో మనం చెప్పుకున్నట్టుగా క్వాంటిటీ తరహా విధానంలో చూడాలి ఒకటి, ఈ వీడియోలో అనాలసిస్ చేద్దాం. అదేవిధంగా కాంటెంపరరీ ఓరియంటేషన్లో చూడాలి. ఏదైనా సబ్జెక్ట్ని తీసుకునేటప్పుడు ఒకటి క్వాంటిటీ తరహా విధానం, రెండు contemporory orientation preparation. Contemporory orientation అంటే ఎలా అవుతుంది అని అన్నప్పుడు పేపర్లో రావడం కానీ, ఈ మధ్యలో జరిగినటువంటి ఎగ్జామినేషన్లో ఆ సబ్జెక్టుకు సంబంధించినటువంటి ప్రశ్నల సరళి కానీ ఇలా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఈ మధ్యలో జరిగినటువంటి ఎగ్జామినేషన్లో ఏ ప్రశ్నల సరళి వచ్చింది, ఈ మధ్యలో ఏ ఎగ్జామ్ జరిగింది అని అంటే మీ అందరికీ తెలుసు గ్రూప్ వన్ ఎగ్జామ్ జరిగింది. మరి ఈ మధ్య కాలంలో గ్రూప్ వన్లో వచ్చినటువంటి ప్రశ్నల సరళి చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి సార్, కనిపిస్తుంది. ఇది రీసెంట్గా గ్రూప్ వన్లో అడిగినటువంటి ప్రశ్న సార్, ఏమని అడిగిండు? ఈ క్రింది వాటిలో గవర్నర్ నియామకానికి తప్పనిసరి అయిన అర్హత కానిదేది అని అన్నాడు. అంటే ప్రశ్న ఎక్కడి నుంచి వచ్చినట్టు? గవర్నర్ లెసన్ నుంచి వచ్చినట్టు. ఓకేనా? గవర్నర్ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఉంటుంది మనకు ఇండియన్ కాన్స్టిట్యూషన్లో, గవర్నర్ నుంచి వచ్చినట్టు. ఓకేనా? సో ఇలా చదివే ప్రయత్నం చేయండి. మరొక ప్రశ్న చూద్దాం చూడండి సార్. ఈ మధ్యలో అడిగినటువంటి ప్రశ్నల్లో మీకు మీ సక్సెస్కు సంబంధించి do or die channel మీకు బాసటగా ఉంటుంది. అదే కాకుండా do or die app కూడా ఉంది సార్. డెఫినెట్లీ ఇప్పుడే మీరు do or die యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది. ఓకేనా? కిందనే లింక్ ఇవ్వడం జరిగింది. ఇది మరొక ప్రశ్న సార్, ఈ మధ్య కాలంలో అడిగినటువంటి, ఈ మధ్య గ్రూప్ వన్లో అడిగినటువంటి ఇండియన్ పాలిటీ పొలిటికల్ సిస్టమ్ నుంచి అడిగినటువంటి ప్రశ్న మరొకటి. భారత రాజ్యాంగంలోని ప్రకరణ రెండు మూడులలో పొందుపరచబడిన అధికార అధికారాలను ఉపయోగించి పార్లమెంటు ఈ క్రింది వాటిలో ఏం చేయగలదు అనే ఒక ప్రశ్న కనిపిస్తుంది. సో ఒక contemporory ఓరియంటేషన్ preparation అన్నప్పుడు ఎలా తీసుకోవాలి? ఒకటి, సమకాలీన ప్రపంచంలో పత్రికల్లో కానీ మీడియాలో కానీ ఆ అంశంపైన చర్చ జరగాలి, లేదా రీసెంట్గా జరిగినటువంటి ఎగ్జామినేషన్లో ఆ అంశాలపైన ప్రశ్నలు రావాలి. సో దాంట్లో భాగంగా మనకు పర్టికులర్గా article two and article three అంటుంది సార్. ఆర్టికల్ టూ, ఆర్టికల్ త్రీ మీకు తెలిసినటువంటి విషయమే. ఆర్టికల్ టూ భారత్లో విలీనమయ్యేటటువంటి భూభాగాలు భారతీయ రాష్ట్రాలు అయ్యేటటువంటి విషయం గురించి, భారతీయ భూభాగాలు అయ్యేటటువంటి విషయం గురించి. ఆర్టికల్ త్రీ కొత్త రాష్ట్రాల ఏర్పాటు లేదా కొత్త రాష్ట్రాలకు పేర్లు, లేదా రెండు రాష్ట్రాల యొక్క భాగాలను కొత్త రాష్ట్రంగా ఏర్పాటు చేయడం, లేదా ఒక రాష్ట్రం యొక్క బోర్డర్స్ని తగ్గించడం, లేదా ఒక రాష్ట్రం యొక్క బోర్డర్స్ని పెంచడం, లేదా ఒక రాష్ట్రం యొక్క బోర్డర్స్ని మార్పు చేయడం. తగ్గించడం పెంచడం అంటే మార్పు చేయడమేగా సార్ అని అనుకోవచ్చు. కానీ ఈ రాష్ట్ర బోర్డర్ అల్లకు జరిగి ఆ రాష్ట్ర బోర్డర్ అవతలకి జరిగితే అప్పుడు సేమ్ భూభాగం ఉంటుంది కదా, అంటే మార్చడం కూడా ఆర్టికల్ త్రీనే. దీనికి యాక్చువల్గా మేము గతంలో క్లాసుల్లో చెప్పినాం, ఒక కోడ్ కూడా చెప్పినాం. మీకు do or die యాప్లో మీకు ఇండియన్ పాలిటీ క్షుణ్ణంగా ఒక చదివేటటువంటి విధానం ఏదైతే ఉందో, ఏదో ఒక చదువుతున్నాం అనే ఆలోచనలో కాకుండా ఏదో మాట్లాడుకుంటున్నాం, ముచ్చట పెట్టుకుంటున్నాం అనే ఉద్దేశంలో దాన్ని మీకు చాలా సులభతరంగా మీ మెదడులో నిక్షిప్తం చేసే ప్రయత్నం చేస్తాం. ఉదాహరణ మాట్లాడుతున్నాం ఆర్టికల్ ఫోర్టీన్, మనుషులంతా సమానమే, అంటరానితనం అనేది లేదు అని అంటున్నాం. ఆర్టికల్ సెవెంటీన్, ఒకరి నుంచి ఒకరిని బలవంతంగా దోపిడీ చేయొద్దు, బానిసత్వంగా చూడొద్దు అని చెప్తున్నాం. ఆర్టికల్ ట్వంటీ త్రీ, కర్మాగారాల్లో చిన్నపిల్లల్ని కానీ మరి ఒక చోట కానీ పిల్లల్ని ఎక్కడ కూడా ఇళ్లలో పని చేయించుకునే ప్ర ప్రయత్నము, వేరే చోటికి పంపే ప్రయత్నము చేయొద్దు, బాల కార్మిక నిషేధం అని అంటున్నాం. సో ఆర్టికల్ ట్వంటీ ఫోర్, లేదా రిజర్వేషన్లు అని అంటున్నాం, విద్యా సంస్థల్లో రిజర్వేషన్లు అంటున్నాం. ఆర్టికల్ ఫిఫ్టీన్, లేదా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు అంటున్నాం. ఆర్టికల్ సిక్స్టీన్, కొంతమందికి స్వేచ్ఛగా ఒపీనియన్ చెప్పే హక్కు లేదని అంటున్నాం. ఆర్టికల్ థర్టీ త్రీ, కొన్ని ప్రాంతాలలో బతికే ప్రజలకు స్వేచ్ఛగా ఒపీనియన్ చెప్పే పరిస్థితి లేదంటున్నాం ఆర్టికల్ థర్టీ ఫోర్. కొంత మన మన బతికే మన జీవన విధానమే అంటున్నాం ఆర్టికల్ ట్వంటీ వన్. అంటే ఇది ఏదో మనం పాలిటీ అనుకున్నంత కష్టమేం కాదు, మనం అనుకున్నంత సులభమేం కాదు. ఎందుకంటే నేర్చుకుంటాం, కానీ దాన్ని బట్టి ఓరియంటేషన్లో ఆర్టికల్ మూడు ఇది చెప్తుంది, ఆర్టికల్ నాలుగు అది చెప్తుంది, ఏడు అది చెప్తుంది, పది ఇది చెప్తుంది అని చదివితే ఎగ్జామినేషన్ వాతావరణంలో దాన్ని అంత పర్టికులర్గా మార్కు చేయలేం మనం. సో దానికోసం మనం ఏం చేయాలి, అసలు తీసుకునేటప్పుడే ఒక సులభమైనటువంటి పద్ధతిలో తీసుకోవాలి. ఉదాహరణకు ఒక ప్రశ్న, మా మిత్రుడు ఉండే షేర్ ఖాన్ అని మా రూమ్లో, ఆయన నేను ఒక ఎగ్జామ్ రాసి వచ్చిన శ్రీకృష్ణ దేవరాయల యొక్క భౌతిక నిర్మాణం గురించి చెప్పినటువంటి ఆ విదేశీ యాత్రికుడు ఎవరని ప్రశ్న వచ్చింది రెండు వేల పన్నెండు గ్రూప్ టూలో అనుకుంటా. సో వచ్చినప్పుడు నేను తర్జన భర్జన అయిపోయి తప్పు పెట్టేసి వచ్చిన. మా వాళ్ళు అంటారు, అక్కడ ఉన్నటువంటి మా మిత్రులు అంటారు, అరే ఏంది ఇంత చిన్న ప్రశ్న వదిలిపెట్టినవా అని. ఎందుకు అది చిన్న ప్రశ్న అవుతుంది అని అంటే వాళ్ళు తీసుకునే విధానంలో చాలా సింపుల్గా తీసుకురు. శ్రీకృష్ణ దేవరాయలు భౌతిక నిర్మాణం అని చదవడం వేరు, ముఖం ఫేస్ ఫేస్ గురించి చెప్తుంది, ఫేసే చెప్తాడు, డొమింగో ఫేస్ డొమింగో ఫేస్ చెప్తాడని చెప్పడం. అంటే మీరు ఎవరి లెసన్ ఇంటూరు అనేది కాదు, ఎలా చదువుతురు అనేది కాదు, అసలు తీసుకునేటటువంటి విధానంలో అది మీకు ఎంత గ్రాస్పింగ్ అవుతుంది, అది ఎంత బాగా మీకు చెప్పేటటువంటి ఎడ్యుకేటర్ కానీ ఫ్యాకల్టీ కానీ లెక్చరర్ కానీ మీకు అందించగలుగుతుండు అనేది చాలా important. Domingo Paes face face గురించి చెప్పిండు. ఎవరి ఫేస్ గురించి? శ్రీకృష్ణదేవరాయలు ఫేస్ అంటే భౌతిక నిర్మాణంలో అదొక భాగం. అంటే శ్రీకృష్ణదేవరాయలు ఇట్లా దృఢంగా ఉండే, చాలా అందంగా ఉండే, చాలా దృఢ సంకల్పంతో ఉండే, ఇలా చెప్పడం అన్నట్టు. అంటే ఒక భౌతిక నిర్మాణం గురించి డొమింగో ఫేజ్. అది మనం భౌతిక నిర్మాణం గురించి చదివిన చెప్పినటువంటి విదేశీ యాత్రికుడు ఎవరైనా బట్టి పట్టినాం అనుకోండి, ఎగ్జామినేషన్లో అబ్దుల్ రజకే గుర్తుకు రావచ్చు, డొమింగో ఫేజే గుర్తుకు రావచ్చు, నికోలో కాంటి డేనే గుర్తుకు రావచ్చు, ఎవరో ఒకరు గుర్తుకు రావచ్చు. సో కాబట్టి తీసుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. దానికోసం గ్రూప్ ఫోర్ కోర్సులో ఇండియన్ పాలిటిక్స్ సంబంధించినటువంటి విషయాలు, ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి విషయాలు, తెలంగాణ ఓరియంటేషన్లో ఉన్నటువంటి విషయాలని నేను do or die యాప్లో నేనే అందిస్తున్నా. రెగ్యులర్గా మీకు ఒక రెండు మూడు గంటలు అందించే ప్రయత్నం చేస్తా. మిమ్మల్ని విజయ శిఖరాలకు చేర్చే ప్రయత్నం నా నుంచి, మీ విజయంలో నా పాత్ర, మా do or die పాత్ర ఉండే విధంగా చూసుకుంటా. డెఫినెట్లీ మీరు డౌన్లోడ్ చేసుకోండి, మీకు అన్యాయం ఏం జరగదు. మీరు పెట్టినటువంటి ప్రతి రూపాయికి నా క్లాస్ నుంచి మీకు మిగతా క్లాసులు కాదు, మీ మీరు సాటిస్ఫై అవుతారు, డెఫినెట్లీ అవుతారు. ఎస్, మా ఆ రోజు సార్ చెప్తుండే, ఆ రోజు చెప్పింది ఈరోజు ఎగ్జామినేషన్లో కనిపిస్తుంది. ఎందుకంటే కాంపిటేటివ్ విధానం వేరు, అకాడమిక్ బేస్లో చెప్పడం వేరు. ఆ కాంపిటేటివ్ ప్రపంచంలో కొంత నాకు దగ్గరగా అవగాహన ఉంది కాబట్టి డెఫినెట్లీ ఆ ఓరియంటేషన్లో అందించగలుగుతా. ఓకేనా? నా నా మీద విశ్వాసం ఉంచి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇక చూడండి sir, article two article three అనేది ఇది ఒక contemporory, ఎప్పుడు మన రాష్ట్రం మొన్ననే ఏర్పడ్డది కదా. ఓకేనా? సో ఇది ఒక భాగం. మరొక ప్రశ్న చూడండి, రీసెంట్గా అడిగినటువంటి ప్రశ్నలు. అంటే వాళ్ళు చాలా స్పష్టంగా ఉర్రు. వాళ్ళు ఒక ప్రశ్నని ఎందుకు అడుగుతున్నాం, ఏమి ఏమిటికి అడుగుతున్నాం అనేది tspsc చాలా స్పష్టంగా ఉన్నది. ఓకేనా?
మనం అర్థం చేసుకోకపోతేనే కష్టం. మరొక ప్రశ్న కనిపించింది చూడండి, రీసెంట్గా ఇండియన్ పాలిటీ అక్కడి నుంచి అడిగినటువంటి ప్రశ్న. సో పర్టికులర్ కనిపిస్తుంది, ఈ క్రింది ప్రధానమంత్రులో మండల్ కమిషన్ను నియమించింది, దాని రిపోర్ట్ను అమలు పరిచింది ఎవరు? అసలు ఎగ్జామినేషన్లో ఈ ప్రశ్న చూసినాక అసలు చాలామందికి నాకైతే ఒక ఇంత ఆశ్చర్యానికి గురైన, అసలు ఏంది అసలు ఆన్సర్ ఉందా కింద అన్నట్టుగా అనిపిస్తుంది. అంటే అది ఎగ్జామినేషన్ వాతావరణం, బయటికి రాగానే ఎన్ని ముచ్చట్లని చెప్పొచ్చు, ఎగ్జామినేషన్లో డిఫరెంట్ ఉంటుంది. ఓకేనా? పద్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కమిటీ వేసిర్రు, ఎనభైలో రిపోర్ట్ ఇచ్చిర్రు. వన్ సెకండ్, డెబ్బై ఎనిమిదిలో కమిటీ వేసిర్రు, ఎనభైలో రిపోర్ట్ ఇచ్చిర్రు, తొంభై ఒకటిలో అమలు చేసిర్రు. సో అంటే ఇందిరా సహాని కేసు పడ్డది. పర్టికులర్గా మండల్ కమిషన్ ఏం చెప్పిందనంటే వెనుకబడిన తరగతులు ఈ దేశంలో యాభై రెండు శాతం మంది ఉన్నారు, బీసీలు బీసీలు యాభై రెండు శాతం మంది ఉన్నారు, వాళ్లకు రిజర్వేషన్లను కేటాయించండి అనే అంశం ఒకటి చెప్పింది. ఆర్థికంగా బలహీన వర్గాలు కూడా ఈ దేశంలో ఉన్నారు, వాళ్ళకు కూడా రిజర్వేషన్లు ఇవ్వండి అనేది ఒక విషయం చెప్పింది. రెండు విషయాలు చెప్పింది. దాని మీద ఇందిరా సహాని కోర్టుకు పోవడం, ఆ తర్వాత చాలా కాలం తర్వాత దాదాపు పదేండ్ల చర్చ జరిగింది. పదేండ్ల చర్చ జరిగి సరే ఆర్థిక బలహీన వర్గాలకు మాత్రం ఇవ్వకండి రిజర్వేషన్లు, అది రాజ్యాంగ మౌలిక స్వరూపానికి మౌలిక లక్షణాలకు విరుద్ధం, ఇది వీళ్ళకి వెనకబడిన తరగతులకు మాత్రం ఇవ్వండి, ఒక లెవెన్ ఇండికేటర్స్ తీసుకుర్రు మీరు వాళ్ళకి రిజర్వేషన్స్ ఇచ్చే విషయంలో, సో డెఫినెట్లీ దాన్ని ఇంప్లిమెంట్ చేయొచ్చు అని చెప్పి ఈ యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలకు మండల్ కమిషన్ నివేదిక ప్రకారం ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించారు. అయితే ఇది ఒక భాగం. అయితే మరి ఈ కమిషన్ని వేసింది ఎవరు అనేది మీకు ప్రధానంగా తెలవాలి. ఇక రిపోర్ట్ను అమలు పరిచింది ఎవరు అనేది కూడా ప్రధానంగా. అంటే డెబ్బై ఎనిమిదిలో ఎవరు ఉన్నారు ప్రధానమంత్రి, ఎనభైలో ఎవరున్నారు. వాస్తవానికి మొరార్జీ దేశాయ్ ఉన్నాడు. దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని చూసిందేమో V P Singh government. V P Singh government implement చేయాలని చూసింది, కానీ గవర్నమెంట్ కూలిపోయింది ఇంప్లిమెంట్ చేసే తరుణంలో. అదేవిధంగా మొరార్జీ దేశాయ్ గవర్నమెంట్ ఏమో వేసింది. ఇంకా అసలు ఇంప్లిమెంటేషన్లోకి ఎవరి కాలంలో వచ్చింది అనంటే అది పివి నరసింహారావు కాలంలో వచ్చింది. ఇక్కడ ఏమడిగిండు, రిపోర్ట్ను అమలు పరిచింది ఎవరు అని అడిగిండు, కానీ అది అమలు జరగలే, వాస్తవానికి అది నిలిచిపోయింది. ఓకేనా, చాలా కాలం. సో ఈ విధంగా మొత్తానికి మొరార్జీ దేశాయ్, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ సంబంధించినటువంటి విషయంలో మనకు రిజర్వేషన్లు అనేది మన పర్టికులర్గా ఈ ప్రశ్న అనేది ఈ విధంగా. అంటే మరి ఎందుకు చర్చ జరుగుతుందంటే ఎస్, రిజర్వేషన్ల చర్చ ఎప్పటికీ కాంటెంపరీనే. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ల చర్చ ఉంది ఆల్రెడీ, ఇప్పుడు రిజర్వేషన్ ఎస్టీ రిజర్వేషన్ల పెంపుదల చర్చ ఉంది, లేకపోతే బీసీలకు తక్కువ ఉన్న ఈ రిజర్వేషన్లు అందరికీ రిజర్వేషన్లు ఇవ్వండి కానీ బీసీలకు పెంపుదల చేయండి అనే వర్గం చర్చ ఉంది. వాస్తవానికి మరి నా ఉద్దేశం కూడా చాలామంది అడిగిర్రు వాస్తవానికి చాలా క్లాసుల్లో, సార్ మీ ఉద్దేశం ఏంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల విషయంలో, మీరు వ్యతిరేకినా మీరు దానికి అనుకూలమా? చాలామంది ఒక యూట్యూబర్గా కూడా ఉంటా కాబట్టి డెఫినెట్లీ అడిగే ప్రయత్నం చేస్తుంటారు. అడిగినప్పుడు నేను చాలా సందర్భాల్లో చెప్పిన, మన మిత్రులందరూ కూడా చెప్పిన నేను చాలా సందర్భాల్లో ఈ ఒకటే అంటున్నా. నేనేమంటున్నా అంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తప్పు కాదు, వెనకబడినటువంటి వర్గానికి ఆర్థిక బలహీన వర్గాలకు ఇవ్వడం తప్పు కాదు. కాకపోతే అంతే సమాన వాటా. ఇప్పుడు పది శాతం మంది ఉన్నటువంటి వాళ్ళకి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ పేద వర్గాలు ఉంటే పది శాతం రిజర్వేషన్ ఇస్తారు. సరే, పది శాతం మందికి ఉన్నా కూడా ఇవ్వచ్చు. ఇరవై ఏడు మరి యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలకు కూడా యాభై రెండు శాతం ఇస్తే ఫుల్ఫిల్ అయిపోతుంది కదా, ఓకేనా? సో ఆ వివాదం రాదు. అందుకనే రిజర్వేషన్ల చర్చ అనేది ఒక సున్నితత్వ అంశం, దానికి ఎక్కువ మనం ఆలోచించొద్దు. ఉన్నంతలో మనం ఇప్పుడు కాంపిటేటివ్లో ఉన్నాం కాబట్టి ఒక్క పోస్ట్ ఉన్నా కొట్టే ప్రయత్నంగా ముందుకెళ్ళాలి. ఇదైపోతుంది అదైపోతుంది, ఆ జుట్టు పీక్కొని ఇంకేదో ఇంకోదో చేస్తే ఆఖరికి మన వల్ల అది, ఎందుకంటే అది దేశ మూలాలను కదిలించే సమస్య, అది మనకు మాత్రమే సమస్య కాదు. సరే కొట్లాడొద్దా సార్, మనం లీడర్లం కావద్దా అంటే కావచ్చు, కానీ ఈ కాంపిటేటివ్ ఆస్పెక్ట్లో ఉండి ఆ తరహా విధానం మనం ఆలోచిస్తే కొంత మనం ఇక్కడ నష్టపోవడానికి, పర్సనల్గా నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. ఇక చూడండి సార్, ఇది ఒక ప్రశ్న. మరొకటి మరొక ప్రశ్న కనిపిస్తుంది సార్ ఇక్కడ ఆ కాంటెంపరీ ఓరియంటేషన్లో. ఇక్కడి నుంచి అంటే నేనేం చెప్తున్నా, కాంటెంపరీ ఎక్కడ వస్తే అక్కడ చదవాలని చెప్తున్నా. మంత్రివర్గ బాధ్యతలకు సంబంధించి క్రింది వాక్యాలను పరిగణించండి, ఓకేనా? అంటే మంత్రిమండలి, ఇది డైరెక్ట్గా మన do or die పబ్లికేషన్లో చాలాసార్లు ఎక్స్పెక్ట్ చేసినాం, రెండు మూడు చోట్ల కూడా ఈ ప్రశ్న ఇచ్చినాం, మీకు తెలిసినటువంటి విషయమే. సమిష్టి బాధ్యత అనే ప్రశ్న ఏంటి అని అంటే ఆర్టికల్ డెబ్బై ఐదు క్లాస్ మూడులో కొలెక్టివ్ కొలెక్టివిటీ కొలెక్టివ్లీ రెస్పాన్సిబుల్ అనే ఒక పదం ఉంటుంది. అంటే మంత్రిమండలి అనేది సమిష్టిగా లోక్సభకు బాధ్యత వహించాలి. ఎందుకు అని అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ దేశంలో ప్రభుత్వం లోక్సభ నుంచి ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళు లోక్సభకు బాధ్యత వహిస్తారు. ఇక ఇదే కాకుండా ఈ మధ్యకాలంలో పోలీస్ కానిస్టేబుల్ ఒక ప్రశ్న, ఇలాంటి ప్రశ్న చర్చకు వచ్చింది. క్రింది వారిలో నియంత్రించే అధికారం ఎవరికి ఉంటుంది, ఎవరు ఈ పార్లమెంట్ను నియంత్రిస్తారు అనంటే వాస్తవానికి టీఎస్ఎల్పిఆర్బి వాళ్ళు ఈ బేసుల్లోనే సెవెంటీ ఫైవ్ క్లాస్ త్రీ బేసుల్లోనే వాళ్ళు లోక్సభని ఇచ్చారు. బట్ నియంత్రణ వేరు, కొలెక్టివ్ రెస్పాన్సిబుల్ వేరు. ఒక సమిష్టి బాధ్యత అనే పదం వేరు, నియంత్రించడం వేరు, రెస్పాన్స్ కొలెక్టివ్ రెస్పాన్సిబుల్ వేరు, కంట్రోలింగ్ వేరు. ఎందుకంటే ఈ దేశంలో రాజ్యసభ కూడా నియంత్రిస్తుంది. చూడండి ఎలా నియంత్రిస్తుందో. ఒకటి ప్రశ్నల రూపంలో చర్చిస్తుంది, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది చర్చలు పెట్టి రాజ్యసభలో. రెండు చూడండి సార్, ఒకటి ప్రశ్నల రూపంలో చర్చిస్తుంది, రెండు ఏదైనా బిల్లుల విషయంలో వ్యతిరేకిస్తుంది. వ్యతిరేకిస్తే అప్పుడు ఏం చేస్తారు, జాయింట్ సెషన్స్ ఏర్పాటు చేస్తారు. ఈ దేశంలో ఇప్పటి వరకు మూడు జాయింట్ సెషన్స్ని ఏర్పాటు చేశారు. ఒకసారి పంతొమ్మిది వందల అంటే మూడు సందర్భాల్లో జాయింట్ సెషన్స్ ఏర్పాటు అనేది ఈ దేశంలో జరిగింది.
ఒకసారి పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకట్న నిషేధ చట్ట విషయంలో, తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది బ్యాంకింగ్ సర్వీస్ కమిషన్ విషయంలో, తర్వాత రెండు వేల రెండులో పోటా చట్ట విషయంలో. అంటే రాజ్యసభ ఎలా నియంత్రిస్తుంది? ఇలా కొన్ని బిల్లులను కూడా నియంత్రిస్తే లోక్సభలో అత్యధిక మంది ఉంటారు కాబట్టి అంత జాయింట్ సెషన్ చేసి బిల్ పాస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా సగం పైగా ఓటేస్తారు కాబట్టి బిల్లు పాస్ అయిపోతుంది. ఇలా కూడా నియంత్రిస్తుంది. ఒకటి ప్రశ్నల రూపంలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. రెండు జాయింట్ సెషన్స్ వరకు ఒక బిల్లుని పాస్ కాకుండా తీసుకెళ్తుంది. మూడు ద్రవ్య బిల్లులని పద్నాలుగు రోజుల పాటు నియంత్రిస్తుంది. అంటే రాజ్యసభ యొక్క ప్రత్యేకతల మీద మళ్ళీ కూడా ప్రశ్న రావచ్చు. క్రింది వానిలో రాజ్యసభకి ఈ అధికారం లేదు, ఈ ఈ అధికారం ఉంది. సో అక్కడి నుంచి వచ్చినటువంటి ప్రశ్న అన్నట్టు ఇది. ఓకేనా? సో రాజ్యసభ బిల్లులను, ద్రవ్య బిల్లులను పద్నాలుగు రోజుల పాటు, ద్రవ్య బిల్లులు అంటే ప్రజల మీద భారం మోపేలే పన్ను లాంటి బిల్లులు, సో ఇలాంటి సందర్భంలో నియంత్రిస్తుంది. ఇక మరొక ప్రశ్న, మరొక విషయం ఏంటంటే కొన్ని అఖిల భారత సర్వీసులను ఈ దేశంలో ప్రవేశపెట్టాలంటే ముందుగా రాజ్యసభలోనే ప్రవేశపెట్టాలి. ఉపరాష్ట్రపతి లాంటి వాళ్ళని తొలగించాలంటే ఈ దేశంలో రాజ్యసభలోనే ప్రవేశపెట్టాలి తీర్మానం. ఇలా రాజ్యసభ ప్రభుత్వాన్ని నియంత్రించడంలో అనేక అధికారాలు కలిగి ఉంటుంది. ఓకేనా? సమిష్టి బాధ్యత వేరు, నియంత్రణ వేరు. టీఎస్ఎల్పిఆర్బిలో వచ్చినటువంటి ప్రశ్న కాబట్టి అదే ప్రశ్న మళ్ళీ ఇక్కడ చూడండి, గ్రూప్ వన్లో కూడా యాజ్ it is. అంటే ఏది contemporory అవుతుంది, ఎలా అవుతుంది, ప్రీవియస్ ఈ మధ్య కాలంలో జరిగిన ఎగ్జామినేషన్ పేపర్ చూడాలి అని ఎందుకంటున్నా, ఒకవేళ మనం పేపర్ చదవడంలో, డైలీ న్యూస్ పేపర్ చదవడంలో మనం కొంత నిర్లక్ష్యం వహించినా కూడా ఒక ప్రొఫెసర్ యొక్క ఆలోచన విధానం ఆ ఏరియాలో ప్రశ్న మళ్ళీ మనం చూడబోయేటటువంటి ఎగ్జామినేషన్కి ఎక్కడ ప్రశ్న రావడానికో ఉందో అవకాశం ఉందో మనకు అర్థమవుతుంది ఇలా చూడడం వల్ల. ఓకేనా? సో ఇది ఒక భాగం సార్. మరో ప్రశ్న చూద్దాం చూడండి. ఇదంతా కూడా గ్రూప్ ఫోర్త్కు సంబంధించి మీరు ఎలా మూవ్ కావాలి ఏంటి అనే ఉద్దేశంలో భాగంగా చెప్తున్నా. సో ముందుగానైతే పాలిటీనే స్టార్ట్ చేయండి సార్, ముందుగా పాలిటీ స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి. మరొక ప్రశ్న కూడా కనిపిస్తుంది సార్ ఇక్కడ ఇక్కడ మరొక ప్రశ్న కనిపిస్తుంది. ఏమంటుండు, కేంద్ర రాష్ట్ర సంబంధాలపై ఏర్పాటు చేసిన జస్టిస్ జస్టిస్ ఆర్ఎస్ సర్కారియా కమిషన్లోని ఇతర సభ్యులు ఎవరు అని అంటుండు. ఓకేనా? సో మ్యాక్సిమం పీపుల్ ఆన్సర్ ఇచ్చేటటువంటిదే ఇది. Sivaraman and doctor S R Sen ఇద్దరు కూడా. ఎందుకు కేంద్ర రాష్ట్ర సంబంధాలు చదవాలి? పైన బీజేపీ ఉంది, కింద టీఆర్ఎస్ ఉంది, పైన ఎన్డీఏ ఉంది, కింద టీఆర్ఎస్ కూటమి ఉంది. సో అంటే ఈ తరుణంలో చాలా వరకు రకరకాలుగా కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వివాదం తలెత్తుతుంది. ఈ మధ్య కేసీఆర్ గారు ఒక మాట అన్నారు, ముఖ్యమంత్రి, ఉమ్మడి జాబితాలోని అంశాలపైన కేంద్రం పెత్తనం చెలాయిస్తుంది, అసలు రాజ్యాంగాన్ని మార్చాలి, రాష్ట్రాలకు ఒక మంచి అధికారాలు ఇవ్వాలని అన్నాడు. సో అంటే ప్రభుత్వాలు ఎటువైపు ఫోకస్ చేస్తున్నాయి, ప్రభుత్వ సంస్థలు ఎటువైపు ఫోకస్ చేస్తున్నాయి, ప్రభుత్వ విభాగాలు ఎటువైపు ఫోకస్ చేస్తున్నాయి, మంత్రిమండలి ఎలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ తీసుకొస్తుంది. సో ఈ ఓరియంటేషన్లో చూస్తూ ప్రిపరేషన్ చేయగలిగితే డెఫినెట్లీ సక్సెస్ వస్తుంది. సో ఏం భయపడాల్సిన అవసరం లేదు, అలా అని ఈజీగా ఉంది అని అంత నెగ్లెక్ట్గా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఒక సూటిగా స్పష్టంగా మనం చర్చించినటువంటివే, మనం చెప్పుకునేటటువంటివే, మీకు ఏది పడితే అది చెప్ప చదువు. ఇప్పుడు ఈ కాలానికి ఏది ఫోకస్డ్ అంశం అయితే అదే చెప్పే ప్రయత్నం చేస్తా. ఇప్పుడే do or die app download చేసుకోండి. అక్కడ డెఫినెట్లీ నా క్లాసెస్ కూడా ఇక రెగ్యులర్గా ఉంటాయి ఇప్పటి నుంచి. సో అంతా ఒక ఎక్విప్మెంట్ మనం అంతా సెట్ కూడా చేసుకున్నాం. డెఫినెట్లీ రెగ్యులర్గా మీకు సాధ్యమైనంత ఎక్కువ టైంని కేటాయించే ప్రయత్నం చేస్తా. ఓకేనా? ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. అన్ని వీడియోలు ఈ స్థాయిలో ఇక్కడ మీకు లభ్యం కాకపోవచ్చు, యాప్లో లభ్యమైతే డెఫినెట్లీ మీరు యాప్కి వెళ్ళిపోండి. ఓకేనా? ఇది దీనికి సంబంధించినటువంటి విషయం. మరొక ప్రశ్న ఉందా? ఇక ఇంతే ఉన్నాయా? ఇంకొక ప్రశ్న ఉంది సార్, ఇంకో ప్రశ్న కూడా వచ్చింది. సో ఇంకో ప్రశ్న కనిపిస్తుంది ఇక్కడ మనకు. ఏమంటుండు? జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటన భావనలను తెలియజేయండి అంటుండు. అంటే ఇక జనరల్గా ఇది ఇంత ఫోకస్డ్ అంశం కాకుండా ఈసారి జాతీయ అత్యవసర పరిస్థితి అనేది కనిపిస్తుంది. సో జనరల్గా మూడు వందల యాభై రెండు ఆర్టికల్ కానీ, ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు కానీ, ఆర్టికల్ మూడు వందల అరవై కానీ, ఓకేనా, ఇవన్నీ కూడా అత్యవసర పరిస్థితులు భారతదేశంలో విధిస్తాయి. మనం ఇక్కడ నుంచి do or die publication ఆ బుక్లో రకరకాలుగా ప్రశ్న అడిగినాం. ఇది కూడా ఆ పబ్లికేషన్ నుంచి వచ్చింది, ఇండియన్ పాలిటీ ఎక్స్పెక్టెడ్ పేపర్స్. ఓకేనా? ఇప్పుడు మార్కెట్లో బుక్స్ ఉన్నాయో లేవో ఉంటే తీసుకోండి. నేనైతే మళ్ళీ ప్రింట్ వేయలేదు, ఇక నాకు టైం లేక అప్పుడు మళ్ళీ చేయించలే. కొంతమందికి మాత్రమే ఒక నాలుగు వేల మందికి ఐదు వేల మందికి అప్పుడు వేసినాం, మనం వేసి ఇచ్చేసినాం ఆల్రెడీ. సో ఇది అంటే ఈ ఓరియంట్ ఓరియంటేషన్లో కూడా ప్రశ్న అనేది కనిపిస్తుంది. ఓకేనా సార్? సో ఇది సార్ దీనికి సంబంధించి డెఫినెట్లీ మీ మీ సక్సెస్ని మీరు సక్సెస్ అయ్యే విధంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తా. ఎవరు దానికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇండియన్ పాలిటీ ఏం చదవాలి, ఏం చదవద్దు, అదేవిధంగా మన తెలంగాణ ఉద్యమ చరిత్ర చరిత్రకు సంబంధించి గ్రూప్ పర్టికులర్ గ్రూప్ ఫోర్ వాళ్ళకి, గ్రూప్ టూ వాళ్ళకి మాత్రం ఓన్లీ ఉద్యమ చరిత్ర మాత్రమే చెప్తా. గ్రూప్ టూ గ్రూప్ గ్రూప్ త్రీలో లేదేమో, గ్రూప్ టూ వాళ్ళకి ఉద్యమ చరిత్ర చెప్తా. గ్రూప్ వన్ మెయిన్స్ వాళ్ళకి కూడా తొంభై ప్రశ్నలు ఇంపార్టెంట్ ప్రశ్నలు అందించే ప్రయత్నం చేస్తా. మన do or die app do or die app download చేసుకోండి, do or die channel subscribe చేసుకోండి. ఇక గ్రూప్ ఫోర్కు సంబంధించి ఇంకొక ప్రశ్న ఎక్కువ సార్లు రిపీట్ అవుతుంది. ఆల్రెడీ మనం గతంలో వీడియోలో చెప్పినాం సార్, ఏ పుస్తకాలు చదవాలి అన్నప్పుడు చెప్పినాం సార్. ఆల్రెడీ వాళ్ళు క్వాలిటీ తరహా విధానంలో ఏది ఇంపార్టెంట్ ఏది అన్ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో చాలా అద్భుతంగా రాసిరు, చాలా షార్ట్గా రాసిరు ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ వాళ్ళు. మీకు ఈ షార్ట్ టైంలో మీరు ముందైతే దాన్ని కొట్టేసేయండి, అది కొట్టేసి ఒక రెండు మూడు సార్లు కొట్టేయండి. మొత్తం వాళ్ళు మూడు మూడు పుస్తకాలు ఇచ్చిర్రు సార్, ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ వాళ్ళు మూడు పుస్తకాలు ఇచ్చేసిర్రు.
ఆ మూడు పుస్తకాలని ఒకటి సెక్రటేరియట్ ఎబిలిటీస్కి సంబంధించి, రెండు జిఎస్కి సంబంధించి, మీరు ఆ మూడు మూడు పుస్తకాలు కొట్టేయండి. సక్సెస్ అనేది డెఫినెట్లీ మీకు వచ్చేస్తుంది. ఈసారి జెన్యున్గా చదివిన ప్రతి ఆస్పిరెంట్ సక్సెస్ అవుతాడు sir, no doubt at all. ఎవ్వరు మిమ్మల్ని చూసి నవ్వేవాళ్ళు, మిమ్మల్ని చూసి ఈర్షపడేవాళ్ళు, లేకపోతే మిమ్మల్ని చూసి ఆ ఈయన వల్ల ఏమవుతుందిలే అనుకునేవాళ్ళు, వాళ్ళందరికీ సమాధానం చెప్పే ఒక రోజు వచ్చింది. వాళ్ళందరికీ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయే ఒక రోజు వచ్చింది. అది చాలా కాలం తర్వాత వచ్చింది వాస్తవానికి. సో డెఫినెట్లీ సక్సెస్ అనేది అలానే ఉంటుంది. సక్సెస్ అనేది కొన్ని వందల రాత్రుల శ్రమ ఉంటేనే వస్తుంది, కొన్ని వేల రాత్రుల శ్రమ ఉంటేనే వస్తుంది. కానీ స్టార్డమ్ అనేది ఓవర్ నైట్లో వస్తుంది. రాత్రికి రాత్రి స్టార్ అయిపోతావు. నిన్న మొన్నటి దాకా మీ అయ్యకు నమస్తే పెట్టినోడు కూడా రేపు పొద్దున వచ్చి నమస్తే అంకుల్ బాగుండ్రా అంటాడు. అది అంతా కూడా ఎక్కడి నుంచి మొదలవుతుంది? నీకు వచ్చినటువంటి సక్సెస్ నుంచి మొదలవుతుంది. సో డెఫినెట్లీ మీరు జెన్యున్గా చదవండి, ఫలితం గురించి వద్దు, మీరు చేసే ప్రయత్నం మీద మాత్రమే ఆలోచన చేయండి. సక్సెస్ ఎలా రాదో మనం కూడా చూద్దాం. ఓకేనా? Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో కలిసే ప్రయత్నం చేస్తా. మరొక చిన్న request, definitely do or die app download చేసుకోండి, మీకు అక్కడ అవైలబుల్ ఉండే ప్రయత్నం చేస్తా. జై హింద్.